తిరుమల లడ్డులో ఏ జంతువు కొవ్వు కలవలేదని తేలింది. పవన్ కళ్యాణ్ అప్పుడు ఎందుకని అంత హంగామా చేశారు, సనాతని అన్నారు.
సనాతన్ అంటూనే దానికి రివర్స్‌లో ఆయన నడుస్తున్నాడు. ఈవేళ మరి వైజాగ్‌లో ఆవులన్నిటిని కూడా బందెల దొడ్లో దూరేసి వాటిని ఆవు మాంసాన్ని విక్రయించే
కేంద్రాలు.
కేంద్రాన్ని నిర్వహిస్తూ ఆయన ఒక డిప్యూటీ సీఎంగా ఉండి మరి సనాతన ధర్మాన్ని పక్కన పెట్టేసి ఆవు మాంసాన్ని విక్రయించే దిశగా ఆయన అడుగులు వేస్తూ ప్రజలకి ఏం సమాధానం చెప్తాడా అనేది అందరూ చూస్తున్నారు. ఇవన్నీ అటువంటి విషయాలు బయటకు వచ్చేటప్పుడు వాటిని డైవర్ట్ చేయడానికి ఏదోటి సృష్టిస్తూ ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తూ ప్రజల్ని పాలిస్తుంది.
కాదు, అసలు ఏకంగా పంది కొవ్వు జంతువు కొవ్వు కలిసిందని పవన్ కళ్యాణ్ అన్నారే.
ఏ రకంగా అన్నారు అంటే ఆ వెనకాతల ఒక స్క్రిప్ట్ నడుస్తుంది. ఆయన పే పేపర్ ఇచ్చి మాట్లాడిస్తారు తప్ప ఒక అవగాహన లేని మాటలు అంటాను నేనైతే. పరిపాలన మీద అవగాహన లేని మాటలు, ప్రజలను తప్పుదోవ పట్టించే మాటలు అనేసి నేను అంటాను.
జగన్ చాలా తప్పు చేసేసాడు అని దుర్గాదుడి గుడి మెట్లు కూడా కడిగాడు కదా ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడేమో ఏం కల్తీ జరగలేదని తేలిపోయింది.
ప్రతి ప్రతి చోట కూడా ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వంలో ప్రతి చోట కూడా కల్తీయే జరుగుతుంది.
అప్పుడు
జగన్ మీద బురద జల్లడానికి ఈ ప్రయత్నం అనేసి నేను చెప్తాను. జగన్ గారు దేవుడు అంటే చాలా భక్తితో ఉంటారు. ఆయన్ని కూడా దేవుడు అంటే భక్తి ఉండదు అంటారు. మరి వాళ్ళు కనీసం చెప్పులు కూడా తీయకోకుండా గుళ్ళలో ప్రవేశిస్తూ ఉంటారు. మరి వీటికి సమాధానం వాళ్ళు ఏ రకంగా చెప్తారో చూడాలి.